KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన విప్లవాత్మక మార్పులతో జీఎస్టీ పన్ను భారం ప్రజలపై గణనీయంగా తగ్గిందని ఎమ్మెల్యే దామచర్ల, ఎంపీ మాగుంట అన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సూపర్ GST సూపర్ హిట్ అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ అనుబంధ శాఖలు ఏర్పాటు చేసిన వ్యవసాయ యంత్రీకరణ పరికరాల ఎగ్జిబిషన్ను MP Magunta Srinivasa Reddy, MLA Damacharla, collector P Rajababu పరిశీలించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఎంపీ మాగుంట మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో ప్రతి కుటుంబానికి ఏటా ఐదు వేల వరకు లాభం చేకూరుతుందని, రైతుల యంత్రాలపై తగ్గింపు రైతాంగానికి మేలు చేస్తుందన్నారు. ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన సూపర్ జీఎస్టీ అవగాహన కార్యక్రమాలు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు జరిగి ప్రజలకు నేరుగా మేలు కలిగిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ట్రాక్టర్ ర్యాలీని ఎమ్మెల్యే దామచర్ల, ఎంపీ మాగుంట, కలెక్టర్ రాజాబాబు జెండా ఊపి ప్రారంభించారు.
పశుసంవర్ధక శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ రైతులకు వ్యవసాయ రంగంలో ఇచ్చినటువంటి జిఎస్టీ పన్నెండు పర్సెంట్ నుంచి మరి దాదాపుగా ఫైవ్ పర్సెంట్ తగ్గించడం అనేది ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, మన ఎంపీ గారైనటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరావు గారికి శ్రీనివాసరెడ్డి గారికి, మన కలెక్టర్ గారికి, అలాగే అధికారులకు, రైతు సోదరులకు, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే రైతు బాగుంటేనే, రైతు పచ్చగా ఉంటేనే ప్రజలందరూ బాగుంటారు. రైతులు ఎంతో కష్టపడి పంటని మరి చేతికి విత్తనాలు నాటినప్పటి నుంచి వర్షం కోసం ఎదురు చూస్తూ, తర్వాత వర్షాలు పడిన తర్వాత మరి దానికి తగినట్టు ఎరువుల కోసం ఎదురు చూస్తూ, ఎరువులు కూడా బాగా మరి వేసిన తర్వాత వచ్చిన పైరుని అమ్మే టైంకి మరి సరైన రేటు గిట్టుబాటు ధర కనుక లేకపోయినట్లయితే వారు పడే కష్టాలు, ఆత్మహత్యలు మనం అందరము చూస్తున్నాం. ఇవన్నిటినీ కూడా తొలగించడానికి రైతులు తన చేతికి వచ్చిన పంటని సంతోషంగా అమ్మాలన్న, లాభాలు పొందాలన్నా ఈ జిఎస్టీ అనేది ఒక అంతరాయంగా ఉంది. కాబట్టి అంతరాయాన్ని తొలగించడం కోసం మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని మరి మనం అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా రైతు సోదరులు సంతోషంగా ఉండాలి అని చెప్పి అనేక అంశాల మీద, అంటే రైతులు ఏదైతే పొలాల కోసం ఉపయోగిస్తారో ట్రాక్టర్ల దగ్గర నుంచి, ఎరువుల యంత్రాల దగ్గర నుంచి, స్ప్రింక్లర్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మరి ఏదైతే వాళ్ళు ఉపయోగిస్తారో అన్నింటి మీద కూడా జిఎస్టీని తగ్గించడం, కొన్నాటికి పూర్తిగా తీసివేయడం అనేది ఈరోజు మనకి మన అధికారులు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్న వాళ్ళు ఇతరులు కూడా తెలియజేసి మరి ప్రభుత్వం మరి మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంది రైతుల కోసం, మరి అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ రైతు అభివృద్ధి చెందడం కోసం మరి తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం అభినందించాలని చెప్పేసి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్ద
ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా దీని గురించి కూడా అవగాహన చేసుకున్న తర్వాత ఈ జిఎస్టి రెడ్యూస్ చేయాలనే, తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ఇక్కడ అవగాహన కల్పించేదానికి ప్రకాశం జిల్లా రైతు రంగంలో ఇక్కడికి వచ్చేసిన తర్వాత ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను జిఎస్టి అంటేనే కొంతకాలంగా ఒక తెలియని ఒక భయం కూడా వచ్చి ఉండింది. రెండు వేల పదహారు సంవత్సరంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన తర్వాత అప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కూడా చర్చించడం మీదటే ఈ జిఎస్టి అనేది భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో వర్తించేటట్టుగా కూడా ఒక ప్రక్రియని పార్లమెంట్లో కూడా బిల్ పాస్ చేసి తీసుకురావటం వచ్చింది. అప్పటి నుంచి జిఎస్టి అన్న తర్వాత అంటే రకరకాల ట్యాక్సులు ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నాయి, పద్దెనిమిది పర్సెంట్ ఉన్నాయి, పన్నెండు పర్సెంట్ ఉన్నాయి, ఐదు పర్సెంట్. ఇవన్నీ చాలా కొంతకాలంగా కూడా ఒక చర్చ జరుగుతూ ఈ జిఎస్టి తగ్గిస్తే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరు కూడా కోరిన మీదట గడిచిన పార్లమెంట్ సమావేశాలప్పుడు ప్రధానమంత్రి గారు ప్రత్యక్షంగా పార్లమెంట్లోనే కూడా చెప్పారు, జిఎస్టిలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం, జిఎస్టి టూ పాయింట్ వన్ అనేది. అది ఆలోచించిన తర్వాత వారు ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో కూడా చర్చ చేసిన తర్వాత ఏ వస్తువులపైన జిఎస్టీ తగ్గిస్తే బాగుంటుంది, ఎంత పర్సంటేజ్ బాగుంటుంది, అసలు అసలు జిఎస్టీయే ఏ పర్సంటేజ్ అనేది కూడా లేకుండా ఉండే ఐటమ్స్ ఏమిటి అనేది ఒక నిర్ణయం తీసుకురావటం అనేది చాలా విప్లవాత్మకమైన మార్పు ఇది. అందులో ఇది చాలా సాహసోపేతమైనది, ఎందుకంటే ఇది ప్రభుత్వానికి రావాల్సిన ట్యాక్స్ అనేది చాలా వరకు తగ్గుతుంది ఇప్పుడు. అంటే ప్రతి ఒక్కరికి కూడా, సామాన్య మానవుడికి కూడా, రైతాంగానికి ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా కూడా ఆ ట్యాక్సెస్ తగ్గిస్తూ వస్తే బాగుంటుంది అనేది ఆలోచించిన మీదటే ఈ ప్రక్రియని స్లాబులు తగ్గించుకొని రావటం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అని అంటేనే ప్రతి ఒక్క రైతాంగానికి ఎంతో ఉపయోగపడేది. ఈరోజు ఈ ఐటమ్స్ చూస్తుంటే మీరు ఇక్కడ స్టాళ్ళలో కూడా చూడండి, లేకపోయినా కూడా ఏ ఐటమ్కి ఏ విధంగా ఎంత తగ్గించారనేది కూడా చాలా విప్లవాత్మకం. ముఖ్యంగా ట్రాక్టర్లకు చూసుకున్నప్పుడు చాలా ఎక్కువ రేటు, అంటే పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గించుకురావటం, ఏడు పర్సెంట్ రాయితీ రావటం అనేది యాభై అరవై వేల రూపాయల వరకు కూడా మనకు సేవింగ్. ఇవన్నీ కూడా రైతుకు భారం అనేది కూడా తగ్గించాలి. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా కూడా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి రైతాంగంలో కూడా పంటలన్నీ కూడా ఎక్కువగా కూడా పండించుకునే దాని కొరకు అవసరం అన్నీ కూడా మైక్రో ఇరిగేషన్ ఉన్నాయి, స్ప్రేయర్లు ఉన్నాయి. అదేవిధంగా ఫిషరీస్ వాళ్ళే చూసుకున్నా కూడా వాళ్ళే చాలా రకాలుగా జరుగుతున్నాయి. అనిమల్ హస్బెండరీ కూడా మన ఈ ప్రాంతాల్లో అన్ని ఉత్పత్తులు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరం. ఈ జిఎస్టీ తగ్గింపు అనే దానికి మనం నిజంగా ప్రత్యేకంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని మనం ఇక్కడ ఈ సభ నుంచే వారిని అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ, ఈ ప్రతి ఒక్కరు కూడా దీనిని వినియోగించుకునే దానికి ఆటోమేటిక్గా ప్రతి షాప్లో.
ఈరోజు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో వ్యవసాయ పరికరాలు ఏదైతే ఉన్నాయో ఈ జిఎస్టీ దాని మీద ఎంత తగ్గుతుంది ఏందనే దాని మీద అవగాహన సదస్సు కార్యక్రమానికి సభాధ్యక్షులు జేడీ గారు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ముఖ్య అతిథులు పెద్దలు మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథులు కలెక్టర్ గారు రాజాబాబు గారు, అదేవిధంగా మన మేయర్ గారు సుజాత గారు, అదేవిధంగా ఫిషర్ ఫిషర్మ్యాన్ జేడి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పీడో మైక్రో ఇరిగేషన్ శ్రీనివాస్ గారు, జేడీ వెటనరీ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఏడీ అగ్రికల్చర్ రమేష్ గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన రైతులకి, అదేవిధంగా అధికారులకి అందరికి కూడా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనం జిఎస్టీ విషయంలో అనేక ఇబ్బందులు పడ్డాం. దగ్గర దగ్గర లక్ష రూపాయలకు ఒక వస్తువు కొనుక్కుంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్లు కట్టి దాన్ని అన్నీ కూడా ఆ విధంగా ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది వేలు ఎక్స్ట్రా ట్యాక్స్లు కట్టే పరిస్థితులు ఉండేవి. సామాన్య మధ్య తరగతులు ఉండేవాళ్ళు అందరికి కూడా చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి. దానికి ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్డీఏ కూటమి వీళ్ళందరూ కూడా కూర్చొని ప్రజలకి ఏదో విధంగా భారం తగ్గించాలి, అదేవిధంగా వ్యవసాయ రంగానికి కావాల్సిన పరికరాలు కానీ ట్రాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి రావాలి. ఎప్పుడైతే అందుబాటులోకి వస్తాయో ఎక్కువ మంది వ్యవసాయాలు చేయడానికి కానీ, ఈరోజు ఫిషర్మ్యాన్స్ ఉన్నారు ఎక్కువ మన దగ్గర ప్రాంతం మొత్తం సీ కోస్ట్లో ఉన్నాయి. సీ కోస్ట్లో కూడా పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మేమంతా కూడా ఆ రోజు వలలు కానీ బోట్స్ కానీ మోటార్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద సబ్సిడీలు ఆ రోజంతా ఇచ్చాం. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఏం లేవు, ఒక్కరిని కూడా పట్టించుకున్న పాపాన్ని పోలా. కాబట్టి ఈరోజు వాళ్ళు ఫిషర్మెన్స్కి కానీ వీళ్ళందరికీ కూడా ఉపయోగం ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జిఎస్టీ కూడా అదివరకే పన్నెండు పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్, ఈరోజు అనేక ఇవన్నీ కూడా తగ్గించి ఈరోజు ప్రజలకు ఒక భారం లేకుండా ఈరోజు ఈ ప్ర ఇవన్నీ కూడా తీసుకోవటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పంచాయతీలలో కూడా ప్రతి పంచాయతీలో కూడా అధికారుల చేత ఈరోజు దీని అవగాహన సదస్సులు కూడా పెట్టారు. అంటే పల్లెటూరుల్లో ఉండే వాళ్ళకి వ్యవసాయానికి సంబంధించినవి కానీ లేకపోతే పరికరాలు ఇవన్నీ కూడా వాళ్ళు ఎప్పుడు నిరంతరం కష్టపడే వ్యక్తులు, ఆ రైతుల్ని ఆదుకోవటానికి కోసం అని చెప్పేసి అక్కడ కూడా తెలియపరచడానికి ఈరోజు ఇవన్నీ కూడా అవగాహన సదస్సులు పెట్టారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఇంటింటికి అధికారులు కూడా పంపిస్తా ఏ ఏ వస్తువుల్లో ఈరోజు ఎలక్ట్రానిక్ గూడ్స్, ఫ్రిడ్జ్ అవ్వచ్చు, ఏసీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా దాని అన్నింటి మీద కూడా జిఎస్టీలు తగ్గినాయి. ఫైవ్ పర్సెంట్కి వచ్చింది, అది వరకు ఎయిటీన్ పర్సెంట్ ఉంటే అవి కూడా తెలియపరచడానికి ఈరోజు అధికారులు కూడా అందరూ కూడా ఇంటికి వచ్చి ప్రజలకు కూడా తెలియపరిచే విధంగా ఈరోజు కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ మనం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. అదేవిధంగా మనకి పంచాయతీలలో కూడా మీరు ఒకసారి గమనిస్తే పంచాయతీ ఫండ్లు కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి కూడా పంచాయతీ అభివృద్ధికి కూడా ఇవ్వరు. ఆ డబ్బులు కూడా వెనక్కి తీసుకొని వేరే వాటికి వాడారు ఆ పాత ప్రభుత్వంలో. అలాంటి ఇది ఇబ్బందులు కూడా ఆ రోజు పంచాయతీలో ఒక పనులు కూడా కాకుండా ఇబ్బందులు పడ్డాం. ఈరోజు పంచాయతీలు కూడా డెవలప్ చేస్తున్నాం, సచివాలయాలు ఇవన్నీ కూడా పెట్టి పంచాయతీలు కూడా డెవలప్ చేసే కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈరోజు ఇవన్నీ కూడా పెట్టారు. పరికరాల్లో కూడా ఏదైతే మనకి సబ్సిడీలు వస్తాయో ఇవన్నీ కూడా మీకు కూడా అన్నీ కూడా మన పెద్దలు కూడా చెప్పారు. కాబట్టి ఈ ట్రాక్టర్స్కి అది వరకు పన్నెండు పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్, స్పేర్ పార్ట్స్ కూడా ఎయిటీన్ పర్సెంట్ ఉంటే ఫైవ్ పర్సెంట్. అదేవిధంగా మన స్ప్రింక్లర్స్లో కూడా ఎక్కువ ఇరిగేషన్, ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్స్ కానీ ఇవన్నీ కూడా మన కొత్తపట్నంలో కాయగూరలు కానీ మన పూలు కానీ ఇవన్నీ కూడా పండిస్తూ ఉంటారు. దానికి కూడా ఈరోజు ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా అన్ని పర్సెంటేజీలు తగ్గించారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఒక షాప్కి వెళ్ళి, మహిళలు కూడా ఈరోజు ఒక షాప్కి వెళ్ళి ఏదన్నా కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా మన జిఎస్టీ ఎంత తగ్గించారు, మనకి బిల్లు ఎంతకు వచ్చింది ఏందనేది కూడా మీరు పర్సూ చేయాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం ఇవన్నీ ట్యాక్స్లు పోయే ఇవన్నీ కూడా తగ్గించారు, మన కోసం తగ్గించారు. కాబట్టి ఇంకా కొంతమంది తెలియక ఇంకా కొన్ని షాపుల్లో అదే రేటు మీద వేసుకొని ఎంఆర్పి పైనే ఈరోజు తీసుకుంటా ఉన్నారు. అవన్నీ కూడా మీరు కూడా చూసుకొని మనకి దేని మీద ఏ పర్సెంటేజ్ తగ్గింది, దాన్ని ఎందుకు వేస్తున్నారు అనేది కూడా మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు సూపర్ మార్కెట్లు కానీ లేకపోతే ఏ అయితే ఈరోజు మేజర్గా ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యతలు మన మీద ఉన్నాయని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు రైతులు కూడా ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు ఎక్కువ మంది ఇంకా వ్యవసాయం చేసుకునే విధంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే పండించిన ధరలకి గిట్టుబాటు ధర లేక మొన్నటిదాకా పొగాకుది కూడా చూసాం. పొగాకు బోర్డుకు కూడా పోయి ఎన్నిసార్లు ఆ రోజు గొడవలు చేసి ఆ బోర్డు వాళ్ళతో మాట్లాడి ఆ రోజు ఉండే కలెక్టరేట్లో కూడా మొత్తం కూడా ఆ ట్రేడ్ ఎవరైతే కంపెనీస్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి రేట్ల కోసం ఇబ్బందులు పడ్డాం. అలాంటి పరిస్థితులు ఇవన్నీ కూడా కొంచెం రేటు అక్కడ గిట్టుబాటు ధరతో పాటు ఇవి కూడా కొంచెం పరికరాలు తగ్గిస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. అన్నిటికీ ఇచ్చారు జిఎస్టీ తక్కువ కాబట్టి ఒక వ్యవసాయానికే కాకుండా ఇంట్లో కావాల్సిన సామాన్లకు కానీ అన్నిటికీ కూడా ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా పరిశీలన చేసుకొని తీసుకోవాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టిన జేడీ అగ్రికల్చర్ గారి శ్రీనివాసరావు గారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భంలో మన ప్రకాశం జిల్లాలో ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారి చేత ప్రోగ్రామ్ అరేంజ్ చేయబడింది. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఆనరబుల్ ఎంపీ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, అదేవిధంగా party incharge Darsi constituency party incharge గారికి, మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేరియస్ వింగ్స్ నుంచి వచ్చినటువంటి హెడ్స్కి, వచ్చినటువంటి రైతులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి డెసిషన్ కాంప్లెక్స్ ట్యాక్సెస్ ఉండే దేశం నుంచి చాలా సింప్లిఫైడ్ ట్యాక్సేషన్ సిస్టమ్ తీసుకొస్తూ కేవలం రెండే రెండు స్లాబ్స్, Fifteen percent and twelve percent slabs కింద మొత్తం చాలా మటుకు అన్ని వస్తువుల్ని మనకి తగ్గించి ఎయిటీన్ పర్సెంట్ వరకు తగ్గించి, so twenty eight percent eighteen పర్సెంట్కి వచ్చినాయి చాలా మటుకి, తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వచ్చినాయి, ఫైవ్ పర్సెంట్ జీరో పర్సెంట్ కూడా అయినాయి. సో ఇది ప్రజలు కన్జ్యూమ్ చేసేటువంటి నిత్యావసర వస్తువులకైతే ఆల్మోస్ట్ సుమారు నైంటీ నైన్ ఐటమ్స్ మీద either zero or five percent. So దీని ద్వారా ప్రతి ఇంటికి కూడా మినిమం మధ్యతరగతి అయితేనేమి, తర్వాత మిడిల్ క్లాస్ నుంచి హయ్యర్ క్లాస్ కానీ, లేదంటే కనుక హై లో కన్జంప్షన్ ఉన్నటువంటి ఫ్యామిలీస్కి ఐదు వేల నుంచి సుమారు పన్నెండు వేలు ఓన్లీ కన్జంప్షన్ మీద మిగిలేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. సో గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రజలందరికీ, ప్రతి ఇంటింటికి, ప్రతి వ్యక్తికి, ప్రతి సెక్టార్కి చేర్చాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే ఒక కాన్సెప్ట్తో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ నెల లాస్ట్ మంత్ ఇరవై రెండవ తారీఖు నుంచి దీన్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మీరు చూసారు, లాస్ట్ వీక్ అంతా కూడా ప్రతి ఇంటింటికి జిఎస్టీ మీద అక్కడ విలేజ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా ప్రతి ఇంటిని సెన్సిటైజ్ చేయడం జరిగింది. డిఆర్డిఏ స్టాఫ్ అందరూ కూడా ప్రతి ఎస్హెచ్జి గ్రూప్స్ని సెన్సిటైజ్ చేసి వాళ్ళతో మీటింగ్స్ పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సో వాళ్ళ అగ్రికల్చర్ పనిముట్ల మీద, తర్వాత ట్రాక్టర్స్ మీద సో ఎంతంత రేటు తగ్గించారు అనేది ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సో మనకి ప్రతి సమావేశంలో, ప్రతి ఈ అవగాహన కార్యక్రమంలో ఎంతో యాక్టివ్గా పాల్గొంటున్నటువంటి మన ప్రజాప్రతినిధులు గౌరవ ఎంపీ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా లోకల్లో మన జనార్దన్ రావు గారు, తర్వాత మీ వివిధ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ అందరూ కూడా వాళ్ళంతా కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఎక్కువ టైం స్పెండ్ చేసి దీని గురించి ఎక్కువ మాట్లాడి మన జిల్లాలో చాలా విరివిగా జిఎస్టీ తగ్గిన ఫలాల్ని ప్రతి ఒక్క కుటుంబానికి అందించే ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి చాలా మటుకి ప్రకాశం జిల్లాలో ఇది ఇంటింటికి వెళుతుంది. ఈ లాభం అంతా కూడా ఈ యొక్క చేసినటువంటి గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రతి పర్సన్కి కూడా రీచ్ అవుతుంది. కాబట్టి సభాముఖంగా వారికి కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను యాక్టివ్ పార్టిసిపేషన్ సంబంధించి. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ రోజు మనం అందరూ కూడా తెలుసుకోవాలి, దీని గురించి ప్రతి ఒక్కరికి చెప్పాలి. సో చెప్పి దీని యొక్క ఫలాల్ని ప్రతి కుటుంబానికి చేరవేయాలి. సో.
చేశాడు చూడు. చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు. విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు. నవ్యాంధ్ర నిర్మాతలు, అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే. బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే. అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు.
చేసే
సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయంగా అమరావతి ముస్తాబు అవుతోంది, ఘన భవిష్యత్తు అందంగా మారుతుంది. రైతన్న కన్నీళ్లు తుడవంగా పోలవరం పూర్తి కానుందిగా, విశాఖ స్టీల్ను రక్షించగా కేంద్రాన్ని ఒప్పించి సాధించగా, గూగుల్ టీసీఎస్ లాంటి కంపెనీలు తీసుకొచ్చారే, ఉపాధి కల్పించనున్నారే. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా.
పేదవాళ్ళని ధనికులు చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకు కారో చూస్తా. ప్రతి ఒక్క పేదవాడిని ధనికుడు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది చేసి చూపిస్తా.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.